అల్లూరి జిల్లా లంబసింగిలో పర్యాటకుల భారీ తాకిడి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం ఆంధ్ర కాశ్మీర్గా పేరు పొందిన Lambasingi చూడడానికి మైదాన ప్రాంతం నుండి పర్యాటకులు భారీ ఎత్తున చేరుకొని చలిని ఎంజాయ్ చేస్తూ తాజంగి డ్యాం, చెరువులు వ్యానం యు పాయింట్ వద్దకు చేరుకొని ఆహ్లాదాన్ని చూస్తూ ఆనందిస్తున్నారు. అయితే మహిళలకు కాలకృత్యాలు తీర్చుకోవడానికి సరైన సదుపాయాలు లేక అవసరపడుతున్నామని ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వ యంత్రాంగం స్పందించి టూరిజం చూడడానికి వచ్చిన టూరిస్టులకు అన్ని సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
సీన్ ఏమ్మా నువ్వు?
రెండు ఎందుకు ఆడ ఒకటి సరిపెట్టుకుందాం. కాదు, ఇదిగో.
నిరాశతో వెనుతిరుగుతున్న పర్యాటకులు. నిరాశతో వెనుతిరుగుతున్న పర్యాటకులు ఎందుకని? వ్యూ లేదు.
మొహమ్మద్ రఫీ, నేను రాజమండ్రి నుంచి వచ్చాం. వ్యూ చాలా బాగుందండి. మార్నింగ్ 4:30 ఆ ప్రాంతంలో వచ్చాము మేము. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఇంకా ఎలా ఉందంటే చూడడానికి చాలా ప్రశాంతంగా. ఇప్పుడు వ్యూ, సన్లైట్ వ్యూ కూడా బాగుంది. కొంచెం రోడ్స్ ఒకటి కొంచెం చేస్తే రావడానికి చాలా బాగుంటది. పీపుల్కైనా రావడానికి చాలా ఇబ్బంది పడ్డాం. చాలా బాగుందండి వ్యూ, చాలా బాగుంది. మార్నింగ్ 4:30 5 కల్లా వచ్చేస్తే ఇక్కడికి మనకి వ్యూ చూడడానికి బాగుంటుంది.
Thank you. టెంట్లో ఉన్నామండి. టెంట్ కొంచెం కూలింగ్ ఉందని చెప్పి, చలిగా ఉందని చెప్పి రూమ్స్ తీసుకున్నాం. రూమ్స్ అన్నీ రీజనబుల్గా ఉన్నాయి. 1200, 1500 ఆ ప్రైస్లో ఉన్నాయి, 3-4 మెంబర్స్కి కలిపి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం వాష్రూమ్స్ అన్నది కొంచెం ఇబ్బందిగా ఉంది. వాష్రూమ్స్ ఒకటి అవైలబిలిటీ ఉంటే లేడీస్కి కానీ కొంచెం జెంట్స్కి కానీ బాగుంటుంది. టెంట్స్, రూమ్స్ అన్నీ రీజనబుల్ ప్రైజెస్ అండ్ జీప్స్ కూడా రీజనబుల్ ప్రైస్ ఇచ్చారు. బాగున్నది, బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంది.
వచ్చామండి. మేము తెలంగాణ సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్స్గా వర్క్ చేస్తున్నాము. మేము Lambasingi చూడాలనేది మా చిరకాల కోరిక. ఈరోజు మా కల నెరవేరింది. మేఘాలు అయితే చాలా ఫామ్ అయ్యాయండి. ఇంకా అద్భుతంగా ఉంటాయంట, కానీ ఈరోజు గాలులతోటి కొద్దిగా ఫామ్ కాలేదు. అయినా మేము సాటిస్ఫై అయ్యామండి. చాలా బాగుందండి. లొకేషన్స్ అద్భుతంగా ఉన్నాయి. అందరూ ఈ లొకేషన్స్ చూడడానికి రావచ్చండి.
శ్రీకాకుళం డిస్ట్రిక్ట్,
ఊరి పేరు చెప్పండి. చెప్పండి.
జగన్నాథ్.
ఓకే, టేక్ 3. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు ఇక్కడికి వచ్చినందుకు?
స్టార్ట్. అసలు మీరు ఎందుకు వచ్చారు, ఏం చూసారు, ఎలా ఉంది ఇక్కడ?
యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరికీ టూరిజం చాలా బాగుంటుంది, వింటర్ సీజన్లో బాగా అది చాలా వ్యూ అది బాగుంటుంది అని ఉద్దేశించి చూడడానికి వచ్చామండి. కాకపోతే గవర్నమెంట్ చాలా వరకు ఇటువంటి టూరిజం ప్లేస్కి చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. కానీ ఇక్కడ రోడ్స్ కానీ అంత ప్రాపర్గా లేవు. వచ్చేటందుకు జీప్ కూడా కొంత ఛార్జ్ వసూలు చేస్తున్నారు. అదే గవర్నమెంట్ వెహికల్ ఒకటి ప్రొవైడ్ చేసి ఇలా వచ్చిన వాళ్ళు ఎవరికైనా డైరెక్ట్గా కొండ మీద తీసుకెళ్ళేటట్టు ఉంటే ఇంకా జనాలు చూడడానికి చూసేదానికి బాగుంటుందని మా ఉద్దేశం. అదేవిధంగా టోల్ గేట్ దగ్గర కూడా అమౌంట్ అనేది కలెక్ట్ చేస్తున్నారు. ఇది టూరిజం ఏరియా అంటే ప్రకృతికి చూడడానికి కూడా అమౌంట్ కలెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని మా ఉద్దేశం అండి. దానికి రీప్లేస్మెంట్గా వాళ్ళకి ఏదైనా ఫండ్ లాగా ప్రొవైడ్ చేస్తూ మా అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అక్కడికి అలౌ చేస్తే ఇంకా బాగుంటుంది మా ఉద్దేశం.
మీరు ఫ్యామిలీతో వచ్చారు, ఇప్పుడు లేడీస్ ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
మా లేడీస్ వరకు అయితే సమస్య లేదండి. రూమ్స్ అయితే ఇక్కడ తీసుకున్నాం, కానీ రూమ్స్ కూడా గవర్నమెంటే కొంచెం అంటే ఇప్పుడు తిరుపతిలో ఏ రకంగా అయితే మినిమం ఛార్జ్ పే చేస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా మినిమం ఛార్జ్ పే చేసి రూమ్స్ అవి ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది మా ఉద్దేశం.
మేము వైజాగ్ నుంచి వచ్చామండి. ఇక్కడ అనుకున్నట్టు ఈరోజు అంతగా ఫాగ్ ఏం లేదు. బట్ స్టిల్ కింద నైట్ స్టే చేసాం, బాగానే అనిపించింది. బట్ రూమ్ రెంట్స్ అవి కొద్దిగా ఫీజిబుల్గానే ఉన్నాయి, కానీ లాస్ట్ మినిట్లో బుక్ చేసుకుంటే మాత్రం కొద్దిగా హెవీగా ఛార్జ్ చేస్తున్నారు. కమింగ్ టు లేడీస్కి అయితే ప్రాపర్ రెస్ట్ రూమ్స్ అయితే అంతగా ఫీజిబిలిటీ లేదు ఇక్కడ. ట్రెక్కింగ్ అంతా మనకి జీప్స్లో వచ్చినప్పుడు కొద్దిగా రోడ్డు యావరేజ్గా అనిపించింది, లిటిల్ రిస్కీ ఉంది, బట్ స్టిల్ ఓకే. వాళ్ళు కొద్దిగా ఎక్స్పీరియన్స్డ్గానే ఉన్నారు, బాగానే తీసుకొచ్చారు. బట్ బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే టూరిస్ట్స్కి ఇంకొంచెం బెటర్, ఇంత హ్యూజ్ క్రౌడ్ వస్తున్నారు కాబట్టి ఇంకొంచెం బెటర్గా చేస్తే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Myself Kusuma and I'm from Vizag. So I came here to view this natural place, which is very famous since decades. So yeah, it is very good. But on the way we are facing some troubles like the jeeps, the way they are coming. We if the roads were well designed by the government, it will be more safe for all the people who are coming visiting to see the nature. And one more thing, for as it is a winter, we face some issues like we as a woman we require these toilets. Those are not available over here, so it's very difficult for us to go again down to the ghat road. If it is there, yeah, it will be very good. And to enjoy this nature, they're also charging this extra price to even to go and see the mother nature. So if they are not at all charging, if the government is funding, yeah, it'll be very great. Thank you.
ఆ లోపలికి వెళ్ళి వీడియో తీసుకుని బోర్డు తీద్దాం.
A very nice place for vacations and relaxing and everything. It's pretty cold here, and there's a lot of greenery which you cannot see around in the normal area.
And you can see lot of stars
And it is less commercialized, so it's like you feel closer to nature than you feel
in the cities.
in the cities.
Varanasi మేము పుణే నుంచి వచ్చాము. Lambasingi చాలా బాగున్నాయి. అక్కడ మేము ఎప్పుడు సాయంకాలం వచ్చాము. ఇంకా రిసార్ట్ కూడా బాగుంది ఇప్పుడు.
So we are enjoying here with campfire and with whole family.
<laughs> Whole family. Nature is very good around and న్యాచురల్గా ఉంది.
చాలా గ్రీన్ గా ఉంది, చాలా Peaceful.
It's peaceful around. Thank you.